అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే విడుదల చేసింది. ఈసారి పెన్షన్ సంబంధించి అయితే వీరిని అయితే తొలగించారన్నమాట. అయితే దానికి సంబంధించి ఎవరిని తొలగించారు, సో దానికి సంబంధించిన అర్హతలు ఏంటనేది ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. అలాగే పెన్షన్ సంబంధించి ఈసారి అనేది ఇంటింటికి వెళ్తారా, లేదంటే మీరే అక్కడికి వెళ్ళి తీసుకోవాలా, అలాంటి అప్డేట్స్ కూడా ప్రతిదీ కూడా ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందామండి. ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది అన్నమాట. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మెయిన్గా ఆల్లో అయితే పెట్టుకోండి. ముందు ఆల్లో అయితే ఉండదు, తర్వాత మీరు ఆల్లో పెట్టుకుంటే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది అన్నమాట. అలాగే వీడియోకైతే లైక్ చేయండి, మరికొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి పెన్షన్దారుల విషయంపై అయితే చాలా గట్టి నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇక్కడ మనకి ప్రభుత్వానికి నిధులు సరిపోకపోవడంతో ఏంటంటే ఇక్కడ పెన్షన్దారులకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో, కరెక్ట్గా ఎవరైతే ఉంటారో కేవలం వారికి మాత్రమే పెన్షన్ అందేలాగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ పెన్షన్ సంబంధించి 1,00,000 మందికి పైగా అయితే తొలగించామని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించిందన్నమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ కేవలం ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే పెన్షన్ అందేలాగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూపిస్తుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే సెప్టెంబర్ పెన్షన్లు కూడా 1,00,000 కార్డులు అయితే తొలగాయన్నమాట. ఇటీవల రాష్ట్రంలో అమలవుతున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ పథకంపై అయితే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే వివరాల్లోకి వెళ్ళినట్లయితే త్వరలో లక్షలాది మంది పెన్షన్లను తొలగిస్తామన్నారు. అలాగే గత ప్రభుత్వం హయాంలో చాలామంది అనర్హులు తప్పుడు డాక్యుమెంట్ సమర్పించి పెన్షన్లు పొందినట్లు కూటమి ప్రభుత్వం అయితే గుర్తించిందనమాట. అలాగే దీంతో అనర్హులకు గుర్తించి వారిని పెన్షన్ తొలగించాలనేది త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పెన్షన్లు ఎవరైతే కార్యక్రమం చేపడతారో మంత్రి అచ్చెన్నాయుడు అయితే అన్నారనమాట. అలాగే నిజమైన అర్హతలే సంక్షేమ ఫలాలు అందించేలాగా చేయడమే తమ అధ్యాయమని చెప్పేసి అన్నారు. అయితే దీనికి సంబంధించి ఇదే అదనంగా ప్రభుత్వం బోగస్ కార్డులు గుర్తించి వారికి పెన్షన్ రాకుండా నిలిపివేయడం అనేది జరిగిందనమాట. అలాగే గత నెలలోనే 1,20,000 మంది పెన్షన్లు తొలగించారు. అయితే ఈ నెలలో చూసుకుంటే 1,00,000 మందికి పైగా అయితే పెన్షన్ కార్డులు అయితే తీసేశారనమాట.
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కొన్ని డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేసి వారికి కూడా పెన్షన్ వచ్చేలాగైతే చేసుకుంటున్నారు. కాకపోతే అవన్నీ కూడా బోగస్ పెన్షన్స్ అండ్ అలాగే నకిలీ సర్టిఫికెట్స్ అని గుర్తించి వారందరికీ కూడా నోటీసులు అయితే పంపడం అయితే జరిగింది. వారందరికీ కూడా పెన్షన్లు అయితే తొలగించారన్నమాట. అయితే ప్రస్తుత రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులకు అయితే వారిలో దాదాపు 3 లక్షల మంది వరకు కూడా అనర్హులు ఉండవచ్చని ప్రభుత్వం అయితే అభిప్రాయపడుతుంది. అలాగే కూటమి ప్రభుత్వం వృద్ధులకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్నవారికి 15,000 రూపాయలు అయితే అందించనుందన్నమాట. ఈ విధంగా ప్రతిదీ కూడా చెక్ చేసుకుని ప్రభుత్వం అయితే అనర్హులందరికీ కూడా పెన్షన్ రాకుండా అయితే నిలిపివేయడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే పెన్షన్ సంబంధించి అయితే లిస్ట్ అయితే విడుదల చేశారు. అయితే అందులో మీరు చూసుకున్నట్లయితే అక్కడ మనకి ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారో కేవలం వారికి మాత్రమే రాదన్నమాట. అంటే సపోజ్ మీకు ఇక్కడ ఇల్లు చూసుకుంటే ప్రభుత్వం సంబంధించిన అర్హతలు కాకుండా కొంచెం ఎక్కువ ఉన్నా కానీ మీకైతే రాదు. అలాగే 4 చక్రాల వాహనం కలిగి ఉన్నా కానీ మీకైతే పెన్షన్ అనేది రాదనమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే మీ యొక్క ఆదాయం అనేది పట్టణ ప్రాంతాల్లో చూసుకుంటే 12,000 పై ఉంచే రాదు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో 10,000కు పై ఉంటే మాత్రం మీకు ఈ పెన్షన్ అయితే రాదనమాట. ఇలా ముఖ్యంగా ప్రతిదీ కూడా చెక్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అయితే వీళ్ళందరినీ కూడా తొలగించడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగానే ఎవరికైతే పెన్షన్లు వస్తుందో వారందరికీ కూడా ఈ నెలలో కూడా అంటే సెప్టెంబర్ నెలలో కూడా ఇంటింటికి పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇంటింటికి పెన్షన్ పంపిణీ కూడా మనకి సచివాలయం సిబ్బందితోని ఆ 2 రోజుల్లో అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. అయితే గత నెలలోని ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వారికి కూడా ఈ నెలలో పెన్షన్ మొత్తం కలిపి 3 నెలల పాటు పెన్షన్ ఏదైతే తీసుకోలేదో వారందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే మీకు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ సెప్టెంబర్ 1, 2 తారీఖుల్లో మాత్రమే ఈ పెన్షన్ అంతా కూడా పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. మ్యాక్సిమం 1వ తారీఖున పంపిణీ అయితే చేస్తారు. ఇన్ కేస్ అక్కడ ఏమన్నా డిలే అవుతే మాత్రం అక్కడ మనకి 2వ తారీఖున అయితే మనకు పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే పెన్షన్దారులకు సంబంధించి ఇక్కడ లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది కదా. అందులోనే ముఖ్యంగా రిక్వైర్మెంట్ చూసుకుంటే మీకు ఇవన్నీ కూడా ఉండకూడదు. అంటే 4 వీలర్ వెహికల్ కానీ, అంటే 4 చక్రాల వాహనాలు కానీ, లేదంటే ఇంటి స్థలం సంబంధించి, అలాగే మీ యొక్క ఆదాయం కానీ, ఇలా ప్రతిదీ కూడా చెక్ చేసుకొని మీ యొక్క కార్డు సంబంధించి మీరు గవర్నమెంట్ కేటగిరీలో ఉంటే అప్పుడు మీకైతే వస్తుందన్నమాట. అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే ఆధార్ కార్డులో వయసు అనేది ఎక్కువ చూపించేసుకుంటున్నారు, దానివల్ల పెన్షన్ వస్తుందని అనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే వాటిని కూడా తొలగించామని చాలామంది అయితే చెప్పడమే జరిగిందనమాట. మంత్రి గారు కూడా చెప్పారు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా బోగస్ పెన్షన్లు అయితే ఎక్కువయ్యాయి, ప్రభుత్వంపై అయితే ఎక్కువ భారం పడుతుందని చెప్పేసి ఈ నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కరెక్ట్గా ఎవరైతే అర్హులు ఉంటారో కేవలం ఈ పెన్షన్లన్నీ కూడా వారికి మాత్రమే అందేలాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అయితే దేనికి సంబంధించి కూడా మనకు తొందరలోనే అప్డేట్ అయితే విడుదల కానుందన్నమాట. కాకపోతే ఏంటంటే ఈసారి యథావిధిగా సచివాలయం సిబ్బందితోనే ఈ యొక్క పెన్షన్ పంపిణీ అంతా కార్యక్రమం అంతా కూడా చేపట్టనున్నారు. వాలంటీర్ వ్యవస్థను అయితే తొందరలో తీసుకొస్తామని చెప్పేసి అంటున్నారు. కాకపోతే వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా ఇందులోకి ఉంటుందా, లేదంటే మళ్ళీ కొత్తగా విధానం ఏమైనా తీసుకొస్తారా అన్న దానిపై కూడా స్పష్టత రానుందన్నమాట. దీనికి సంబంధించి కూడా మనకి ఈ నెల 28వ తేదీన మనకి రేపు అంటే ఈ నెల 28 రేపు అనగా మనకి ఈ పెన్షన్ సంబంధించి లేదంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రతిదీ కూడా రేపైతే అప్డేట్ చేయడం జరిగిందనమాట. అలాగే అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి ప్రతిదీ కూడా రేపైతే అప్డేట్ అయితే రానుంది. దానికి సంబంధించి వివరాలు కూడా తెలుసుకోవాలనుకుంటే మీరు వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే వెంట వెంటనే తెలుస్తుంది అన్నమాట. సో ధన్యవాదములు. జై హింద్.